ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, నిరుద్యోగులకు జెన్‌కో షాక్ అయితే ఇచ్చింది. మరి ఏంటి ఆ షాక్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరి చూసేద్దాం. నిరుద్యోగులతో telangana జెన్‌కో ఆట ఆడుతుంది. ఒక్కరోజు ముందు పరీక్ష కేంద్రాన్ని మార్చి వారికి షాక్ ఇచ్చింది. జెన్కోలో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ ఇంజనీర్స్ అంటే ఎలక్ట్రికల్, మెకానికల్, ఎలక్ట్రానిక్స్, సివిల్తో పాటు కెమిస్ట్ ఉద్యోగాల భర్తీకి ఈ నెల పద్నాలుగున కంప్యూటర్ ఆధారి ఆధారిత పరీక్షలు కేపీఎం టెక్నాలజీ అండ్ సొల్యూషన్స్లో జరగనున్నట్లు తొలుత సమాచారం ఇచ్చింది. ఈ మేరకు హాల్ టికెట్లను జారీ చేశారు. అయితే అనూహ్యంగా పదమూడున పరీక్షకు ఒకరోజు ముందు సాంకేతిక కారణాలతో పరీక్ష కేంద్రం మార్చనున్నట్లు ప్రకటించారు. పరీక్ష కేంద్రం మార్పుపై ఒక్కరోజు ముందు నిర్ణయం తీసుకున్న అభ్యర్థులు మళ్లీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలని జెన్కో సూచించడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అభ్యర్థులు కొత్త హాల్ టికెట్ల కోసం వెబ్సైట్ని సందర్శించవచ్చు. వాస్తవానికి ఈ పరీక్షలు గత మార్చి ముప్పై ఒకటిన జరగాల్సి ఉండగా లోక్సభ ఎన్నికల కారణంగా వాయిదా వేశారు. ఎన్నికల కోడ్ ముగిశాక గత జూన్ పన్నెండున షెడ్యూ షెడ్యూల్ను ప్రకటిస్తూ ఈ నెల పరీక్షలుంటాయని ప్రకటించారు. కాగా ఆదివారం ఉదయం తొమ్మిది నుంచి పది నలభై గంటల దాకా మెకానికల్, కెమిస్ట్రీ విభాగాలకు చెందిన అభ్యర్థులకు సైదాబాద్ సంతోష్ నగర్లోని వినయ్ నగర్లో ఉన్న భోజిరెడ్డి మహిళా ఇంజనీరింగ్ కాలేజీలో పరీక్ష జరగనుంది. తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు నలభై గంటల నలభై నిమిషాల వరకు ఎలక్ట్రికల్ అభ్యర్థులకు సరూర్నగర్లో బాలాపూర్ మండలంలో నాదర్గుల్ ఉన్న ఎంవీఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో పరీక్ష నిర్వహించనున్నారు. సాయంత్రం ఐదు నుంచి ఆరు నలభై గంటల వరకు దాకా సివిల్, ఎలక్ట్రానిక్ విభాగం వారికి భోజిరెడ్డి మహిళా ఇంజనీరింగ్ కాలేజీలో పరీక్ష నిర్వహించనున్నారు. పరీక్షలు రాసే అభ్యర్థులు విధిగా హాల్ టికెట్లతో పాటు ఒక ఒరిజినల్ ఫోటో గుర్తింపు కార్డు వెంట తెచ్చుకోవాలని జెన్కో పేర్కొంది. ఫ్రెండ్స్.